హలో అండి, మీకు ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టమా? అయితే ఈ వీడియో మీకోసమే. మనం రెగ్యులర్గా ఇలాంటి డబల్ సైడ్ ప్లాస్టర్ని యూజ్ చేస్తూనే ఉంటాం కదా. ఇది ఒక చిన్న పీస్ తీసుకోవాలన్నమాట. ఇట్లా డబల్ సైడ్ ప్లాస్టర్ మాత్రమే కావాలి మనకి. ఇట్లా పీస్ తీసుకొని ఆ తర్వాత స్టోన్ లైన్ ఉంటుంది కదా, ఇది రెగ్యులర్గా మీకు వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఒకసారి తెచ్చుకున్నారంటే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఆ స్టోన్ లైన్ ఏమో డిఫరెంట్ సైజెస్లో మూడు పీసెస్ని తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఇయర్ రింగ్కి మూడు పీసెస్ కావాలి. అట్లా ఆ తర్వాత మీ డ్రెస్ ఏ కలర్ అయితే ఉంటుందో అలాంటి స్టోన్ ఒకటి తీసుకొని ఇట్లాగా నేను చూపించినట్లుగా స్టోన్ కింద ఈ త్రీ పీసెస్ని మనం ఇట్లాగా అంటించుకోవాలన్నమాట. అంతే, ఎంతో సింపుల్గా మనకి అయితే ఇయర్ రింగ్స్ రెడీ అయిపోతాయి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని కట్ చేయొచ్చు, లేదంటే మీకు కావాలంటే ఇంకా చిన్న చిన్న స్టోన్స్ చుట్టూరు కూడా అంటించుకోవచ్చు అనమాట. మనకి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా రెడీ అయిపోతే సింపుల్గా దాని వెనక ఉన్న పేపర్ని తీసేసి మన ఇయర్ రింగ్ అంటించుకోవడమే. ఇట్లాగా మనకి అప్పటికప్పుడు ఇయర్ రింగ్స్ కావాలంటే తయారు చేసుకోవచ్చు మన మ్యాచింగ్ అవుట్ఫిట్కి. ఆ తర్వాత చిన్నపిల్లలకి చోలీ కుట్టించక ముందే ఇయర్ రింగ్స్ పెడుతుంటారు కదా, వాళ్ళకి కూడా చాలా మంచిగా యూజ్ చేయవచ్చు.
కొంచెం
చిన్న సైజులో తీసుకుంటే వాళ్ళకి కూడా మంచిగా సూట్ అవుతుంది. మీకు నచ్చిందా ఈ ఐడియా? నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి డెఫినెట్గా షేర్ చేయండి.